B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ముదివర్తి పంచాయతీ సెక్రెటరీ శ్రీనివాసులు సర్పంచ్ గ్రామంలో చేసిన పనులకు సంతకం పెట్టమంటే యాభై వేల రూపాయలు ఇస్తే సంతకం పెడతానంటున్నాడు అని ముదివర్తి సర్పంచ్ విడవలూరు నిర్మలమ్మ మీడియా సమావేశం నిర్వహించారు. సర్పంచ్ మాట్లాడుతూ గత పదిహేను రోజుల నుంచి సెక్రటరీ దగ్గరకు వెళ్లి చేసిన పనులకి బిల్లుల కోసం సంతకాలు పెట్టమన్నా సమాధానం లేదు. నేను గట్టిగా మాట్లాడితే మేము బిల్లు పెట్టుకుంటే మీకు వార్డు మెంబర్ మద్దతు లేదని చెబుతున్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యే చెప్పి చెక్కు ఎవరు రద్దు చేస్తా అంటున్నారు, బెదిరిస్తున్నారు. యాభై వేల రూపాయలు ఇస్తేనే బిల్లులు పాస్ చేయిస్తాను. దళిత సర్పంచులు నీకెక్కడ మద్దతు ఉంటుందని అవహేళన మాట్లాడుతున్నారు. ఇంటి పన్నులు కడతానని వచ్చిన వారిని కట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడు అని తెలిపారు. పంచాయతీకి వారానికి రెండు రోజులు కూడా పంచాయతీకి రావటం లేదు అని సర్పంచ్ విడవలూరు నిర్మలమ్మ తెలిపారు. దీనిపైన ఉన్నతాధికారులు అతనిపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
తీసుకున్నప్పుడు కొట్టేయండి అమ్మా.
ఇంకెట్ట
అంతే అమ్మా, అంతే.
నువ్వు తెచ్చి
లేదు, ఇది నా దగ్గర ఉండేది అది.
అది నాకు కూడా ఒకటి సార్, నువ్వు కూడా రాసిసా రాసిసా నీకు నేను రాసి ఇచ్చినప్పుడు
ఏం రాసేదమ్మా నేను? అమ్మా ఇవి నా ఇవి ఎం బుక్స్ నా దగ్గర మీరు తీసుకుంటున్నారు, అందువల్ల రిసీట్ తీసుకున్నారు.
అది కాదు సార్. ఎంబొక్స్ నేను పది రోజుల కింద నేను ఇచ్చాను రాయమని, నువ్వు రాయనన్నావు, నువ్వు సమాధానం లేదు. నువ్వు కూడా ఒకటి రాసి నేను రాసి ఇచ్చాను కదా సార్, నేను రాసి ఇచ్చాను కదా సార్, నువ్వు కూడా రాసిస్తా.
ఆపమ్మ, రికార్డింగ్ ఆపు, నువ్వు ఆపు. నేనేం రాసిమంటావు? నేనేం రాసేదమ్మా, నేనేం రాసేదేం లేదమ్మా.
ఇప్పుడు నీకు అది రాసి ఇచ్చాను కదా సార్, నీకు అది నేను ముద్రేసి రాసి ఇచ్చాను కదా, నాకు కూడా ఒక ముద్రేసి రాసి సార్.
పెట్టేయమ్మా. ఏం రాసేది?
దాన్ని నీ ఇప్పుడు నీకెందుకు సార్ నేను రాసి
నేనేం రాసి కాగితం మీరు నా దగ్గర ఎం బుక్లు మీరు రికార్డింగ్ చేయడానికి తీసుకుంటున్నారు.
ఇచ్చి ఎక్కడ లైట్లు వేసినా ఎక్కడ కాలువలో నీళ్ళు ఈ పైపులు పోయినా డ్రైనేజ్ వస్తుందని ప్రతి ఒక్కరు ఇంటి మీదకి వస్తున్నారు. పైపు రాసి ముద్రేసి ఇస్తాను, నేనేం ఇచ్చాను కదా సార్ ముద్ర
చేద్దామండి, తీసుకెళ్ళండి, మీరు వెళ్ళండి. నేనేం రాయించేదమ్మా, నేనేం రాయించేది?
సార్. నేను వార్డు నెంబర్లు కావాలా బిల్లు పాస్ అవ్వాలంటే అని చెప్తున్నారు కాబట్టి పనులన్నీ అయితే చేయండి అని చెప్తున్నారు కాబట్టి
మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి. డబ్బులు డ్రా చే డబ్బులు డ్రా చేయాలంటే తీర్మానం పాస్ చేసుకుని డ్రా చేయాలమ్మా. అది
సరే. పది రోజులు అవుతుంది ఇచ్చి, ఆడ పైపు పగిలిపోయింది, ఏడ పైపు పగిలిపోయింది, అక్కడ లైట్లు లేవు, ఇక్కడ లైట్లు లేవు, మురికి నీళ్ళు తాగుతున్నారని చెప్తున్నాం. ఆరు నెలల నుంచి పనిచేస్తున్నాం మేము. పది రోజులు అవుతుంటే నేను ఇడవలూరులో ఉన్నాను, నేను ఇంటికాడ ఉన్నాను, నేను హాస్పిటల్లో ఉన్నాను, నేను చేయలేను, పన్నెండు మంది వార్డు నెంబర్లు కావాలని చెప్తున్నాడు సారు. నా చేత రాపించుకొని ముద్ర వేయించుకున్నాడు కదా ఇప్పుడు సార్ కూడా రాసి నాకు ముద్ర ఇమ్మని నేను కూడా భారత మేడం గారి కాడికి. అందరికీ నా నమస్కారం. విడవలూరు మండలం ముదివర్తి ముదివర్తి సర్పంచ్ని నిర్మలమ్మ గారిని సర్పంచ్ని. మాకు సెక్రటరీ సారు పదిహేను రోజుల నుంచి చేస్తున్నా మాకేం అనుకూలించడం లేదు.
ఆడ డ్రైనేజ్ వస్తుంది, ఏడు పైపు పగిలిపోయింది, ఆడ మాట పోయింది, ఆడ ఇది పోయింది అని చెప్తుంటే అన్నీ మేము చేస్తున్నాము. మాకు ఏది పదిహేను రోజుల నుంచి మేము ఎంబొక్కలు తెచ్చిస్తుంటే ఏ ఒక్క సంతకం పెట్టడంలా మాకు ఏది అది ఆ విధంగా చూస్తున్నాడు. దళిత సర్పంచ్నని మేము బిల్లు పెట్టమంటే వార్డు నెంబర్ లేరని అంటున్నాడు, మద్దతు లేదని అంటున్నాడు.
మెంబర్లు మద్దతు లేదని చెబుతున్నాడు. ఎమ్మెల్యే గారికి చెప్పి చెక్కు పవర్ రద్దు చేస్తామంటున్నాడు.
ఎమ్మెల్యే గారికి చెప్పి చెక్ పవర్ రద్దు చేస్తానని చెప్తున్నాడు.
యాభై వేలు ఇస్తేనే.
యాభై వేలు ఇస్తేనే సంతకం. పదిహేను రోజుల నుంచి చేపించిన పనులన్నీ సెక్రటరీ కాడికి తెచ్చి చేయమంటే నేను సంతకాలు చేయమంటే చేస్తాను చేస్తానని చెప్తున్నాడే కానీ అక్కడ పైపు పగిలిపోయింది, ఇక్కడ డ్రైనేజ్ వస్తుంది, ఇక్కడ మాట బాగాలేదు, అక్కడ ఇది
సంతకాలు చేయమని చేయలేదు. లైట్
లైట్లు వెలగలేదు అని చెప్తున్నాడు. అన్ని దగ్గర మేము తెచ్చి చేస్తున్నాము. పదిహేను రోజుల నుంచి తెచ్చి అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదు. నువ్వు చెయ్యి, మేమే నీకు ఇచ్చేది ఇస్తామంటుంటే మాకేం సమాధానమే చెప్పడం లేదు. ఇంటి పన్ను కట్టాలంటే ఐదుగురు తొమ్మిది మంది వస్తే వాళ్ళకి కూడా సమాధానం చెప్పడం లేదు సారు.
సార్ డైలీ వస్తారక్క?
సెక్రటరీ రెండు రోజులకు ఒకసారి అట్ట వస్తున్నాడు, వారానికి ఒకసారి అట్ట వస్తున్నాడు.
వారానికి మాకు సంతకాలు పెట్టమంటే మాకు బిల్లులు ఎట్ట
సంతకాలు పెట్టుకుంటే మాకు ఎట్ట బిల్లులు వస్తే మేము ఎట్ట చెయ్యాలా?
సంతకాలు పెట్టమంటే ఏమంటున్నారు?
ఇప్పుడు
గ్రామంలో ప్రతి ఒక్కరికి చేస్తున్నా కూడా వచ్చి మాకు ఆడ చేయలేదు ఏడ చేయలేదు అంటుండే, చేయమని ఫోన్లు చేస్తుండే, మేము ఎక్కడ తెచ్చి చెయ్యాలా? అదేమంటే ఎమ్మెల్యే గారు అంటే నీకు చెక్ పవర్ తీయమంటుందని చెప్తున్నాడు.
అవసరమైతే వచ్చాను. వస్తే నీ పేరే లేదమ్మా అని చెప్పాడు. కట్టించుకుంటానంటే సరే ఒకవేళ ఇబ్బంది అయింది కట్టించుకుంటావంటే కట్టేదానికి కుదరదు ఇప్పుడు అని చెప్పాడు ఒకే మాట.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.